స్వయం ఉపాధి శిక్షణతో పాటు సాంకేతిక పరిజ్ఞానంలోనూ యువత నిష్ణాతులు కావాలని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ లోని చిన్నీ స్వామి ట్రస్ట్ భవనంలో నిరుద్యోగ యువతకు జేఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిమ ఫౌండేషన్ సహకారంతో అందిస్తున్న ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్ టైలరింగ్ హోమ్ ఎయిడ్ హెల్త్ కోర్సులో శిక్షణ పూర్తి చేసుకున్న నిరుద్యోగ యువతి యువకులకు ఎమ్మెల్యే సంజయ్ ధృవీకరణ పత్రాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ యువత కోసం మహారాష్ట్ర మాజీ గవర్నర్ చన్నమనేని విద్యాసాగర్ రావు జిఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆశయాలతో స్థాపించిన ఈ భవనంలో జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ సేవలు అమోఘమని కొనియాడారు పలు కోర్సుల్లో శిక్షణ పొందిన నిరుద్యోగ యువత స్వయం ఉపాధి కోర్సులతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని నైపుణ్యాలను పెంపొందించుకోరని ఆయన సూచించారు మీరే ఇచ్చి వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి సంజయ్ కుమార్ గారు అందరి తరఫున మన అందరి తరఫున మండల పెద్దలందరూ కూడా వారు వచ్చేకంటే ముందు అక్కడ బయట నుండి చేయడం జరిగింది మాకు తగినంత సమయం ఉన్నట్టయితే ఒక పిటిషన్ దరఖాస్తు రాసి ఇవ్వాల్సిన ఉండే కానీ అది వస్తే మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ మాకు చుట్టూ ఒక కాంపౌండ్ ఏర్పాటు చేయించాలనేటువంటి ఒక విన్నప రెండవది హాస్టల్కు చాలా ఇబ్బంది అవుతుంది ఇందులో ఉన్నటువంటి ఆ డార్మిటరీ రెండు రూములగానే ఆ బాల కొరకు అడ్జస్ట్ చేయడం జరిగింది బాలికల కొరకైతే వేరే బయట తీసుకోవడం జరిగింది వరలక్ష్మి ఫౌండేషన్ అదేవిధంగా జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడపబడుతున్న ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో వివిధ కోర్సులు శిక్షణ సర్టిఫికెట్లు ఇచ్చే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి సభాధ్యక్షత వహించిన సోదరుడు మహేష్ గారికి జేఎంఆర్ ఫౌండేషన్ తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ సాయి శ్రీనివాస్ గారికి ఈ సంస్థను నిరంతరం పర్యవేక్షిస్తున్న మహేష్తో పాటు ఉండే నమోదు కావచ్చు మేడం అందరికీ పేరు వేదికపై నుండి ఈ సంస్థను ఎన్నో రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న గౌరవ పెద్దలు డాక్టర్ రాజురెడ్డి గారికి సీనియర్ పాత్రికేయులు విద్యావంతులు రాజురెడ్డి గారికి గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ అక్క రమాదేవక్క గారికి మాజీ ఎంపీపీ కాటిపల్లి గంగారెడ్డి గారికి మిత్రులు ముఖ్య గారు శ్రీనివాస్ గారు గంగాధర్ గారు సుదర్శన్ గారు అదేవిధంగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు జస్టనే కుదామే నచ్చుతారు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు వైస్ చైర్మన్ మల్లారెడ్డి గారు లక్ష్మీనారాయణ గారు మా మోహన్ అన్న అక్షతన్న రవీందర్ రెడ్డి గారు మహేంద్రబాబు గారు అదేవిధంగా విద్యార్థులందరూ కూడా నా శుభాకాంక్షలు కంగ్రాజులేషన్స్తో ఆదర్శించారు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మూడు సబ్జెక్టుల గురించి ముగ్గురు కూడా ఎంత లబ్ధి పొందుతుందనే విషయాన్ని నేను మాట్లాడేది మరి ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ వస్తే మధ్యలో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికలే ఉండింది తర్వాత ఎలక్ట్రానిక్స్ వచ్చింది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎటు చూసినా ఎలక్ట్రికల్ విధానికే పోతున్నారు ఇది అందుకే నేను పక్కన సాయిని అడిగిన సాయి శ్రీనివాస్ గారిని మరి మా వాళ్ళకు ఏదో ఇంట్లో కరెంట్ వైరింగ్ కాదు మరి ఎటు చూసినా జీరో పొల్యూషన్ కోసం ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి టెస్లా బీవైడ్ నుంచి పెడితే మనకు టీవీఎస్ వరకు వస్తున్నాయి మన వాళ్ళకి నేర్పాలంటే టీవీఎస్ తోటి మేము కొంచెం జాయింట్ వెంచర్ చేయబోతూ ఉన్నాం అతి త్వరలోనే అది కూడా నేర్పిస్తున్నాం అది ఎక్కడికి వస్తే ఇక్కడ యువతకు చాలా లాభం అయితే ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా నేను సాయి శ్రీనివాస్ గారిని కోరుతా ఉన్నా అదేవిధంగా టైలరింగ్ విషయం టైలరింగ్ అంటే ముప్పటిక లేదు జాకెట్ కుడితే ఇరవై రూపాయలు జాకెట్ కుడితే ఇరవై వేలు ఉందా తీసుకుంటే ఉండదా ఉండదు సో అది మన స్కిల్ బట్టి ఉంటుంది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మనము ఎంతెంత స్కిల్ అప్గ్రేడ్ చేసుకుంటే అంత పైకి కానీ మీరే కావచ్చు ఇటు మీరు ఎలక్ట్రికల్ మిషన్ కావచ్చు అదేవిధంగా హెల్త్ థియేటర్ మరి మొబైల్ థియేటర్ సర్వీసెస్ ఇది బేసిక్ కోర్సు పదోత్తర చదివిన వాళ్ళు ఎవరైనా కానీ మంచి చేయరు మరి నా వరకు కూడా ఒక ప్రత్యేకమైన అనుభవం ఎందుకంటే భగవంతు దేవుల అదృష్టం అనుకోవాలి నా భార్యకు నలుగురు పెద్ద వస్తువులకు ఎనభై సంవత్సరాల పయనంలోకి సేవ చేసే అవకాశం వస్తుంది మా అమ్మ నాన్న మా అత్త మామ నాకు లేరు నలుగురు ఉంది ఒకసారి అక్క ఇంటికి పోయినా కానీ వాళ్ళ అక్క ఇంటికి పోయినా లేకపోతే మా పోయినా ఎక్కువ వాటికి బాధ్యత మా అయితే ఈ హోమ్ హెల్త్ ఎయిర్ వర్కర్స్ను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకొని లేడీస్ని వారి సేవకు ఉంచుకోవడం జరిగింది బ్యాంక్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఆర్సేటి అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది జీవితాల్లో బ్రహ్మాండమైన స్థలాన్ని తర్వాత క్యాంపులో నాకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నాకు అలర్ట్ చేయించిన మూడు కోట్లతోటి నిర్మాణం కాబోతున్నది టెంపరీగా గొల్లపల్లి రోడ్లో రెండుకి తీసుకుని ఉంటున్నారు పోర్ట్స్ డైరెక్టర్ బాపు అని ఉంటారు గ్రామాలలో మన యువత ఎవరైనా చేరేది ఉంటే అక్కడ కూడా చేర్పించాల్సిందిగా మనం వాళ్ళకి కోరుతా ఉన్నాం రాజకీయం అంటే పొద్దుగాలైతే ఎలక్షన్లు వీని వాటికి తిట్టే కాదు రాజకీయంలో భాగంగా ఇక్కడ ప్రజలు నన్ను ఏదైతే గెలిపించారో వేదిక పైన నాయకులు నిరంతరం నా ఇంట నుండి నడిపిస్తుందో దానికి అనుగుణంగా జగిత్యాల పట్టణంలో ఇలాంటి ఒక మంచి ప్రాంతంలో వచ్చే విధంగా ఆ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్కు ఒక్క రోడ్డు కోసం డెబ్బై లక్షల కోసం ఏడు సార్లు మంత్రుల దగ్గరికి పోయిన ఎందుకంటే రోడ్డు నుంచి అక్కడ మంచిగా పోవాలని అవుతుంది పని పక్కనే ఇందిరా మహిళా శక్తి భవనం వస్తుంది మా మహిళలు అమ్మాయిలు మీ తల్లులు ఉండొచ్చు అక్కలు ఉండొచ్చు వాళ్ళకు కూడా ఐదు కోట్లతోటి మంచిగా జగిత్యాల నర్సింగ్ కాలేజ్ పక్కనే బ్రహ్మాండమైన బిల్డింగ్ కడుతూ ఉన్నాం అది కూడా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అంటే ఈ రకంగా యువత కావచ్చు మన మహిళల కోసం రెగ్యులర్ ట్రైనింగ్ అప్గ్రేడేషన్ అవసరం లేదా ఎందుకంటే ఇంత పెద్ద జనాభా ఉన్న దేశంలో మనకు వేరే సంపద ఎంత ఉపయోగకరమో యువత అనే ఒక పెద్ద సంపద మీకు మీ యువత భారం కాదు జనాభా వాస్తవానికి ప్రపంచంలో చాలా దేశాలలో యువత లేక స్కిల్ లేబర్ లేక వాళ్ళు మన దేశం వైపు చూస్తూ ఉన్నారు ప్రపంచీకరణైన సందర్భంలో అలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి నేను ఆహ్వానించేందుకు ధన్యవాదాలు తెలుసు మా అత్తమ్మ క్యాన్సర్ తోటి పూర్తిగా అంకార్షిస్తుంటే బీహార్ నుంచి వచ్చింది ఒక అమ్మాయికి బీహార్ నుంచి వచ్చి దాదాపు పది పదకొండు నెలలు అసలు ఉన్నదా లేదా అనేటే ఉంటుండే ఇంట్లో అంటే సైలెంట్గా ఏదో పుస్తకాలు చదువుకుంటుండే ఇది మీకు తెలియాలని ప్రత్యేకంగా చెప్తారు ఏదో పుస్తకాలు అంటే కాదు ముందు ముందు ఇంకా వేరే కోర్సులు చేయడానికి పుస్తకాలు చదువుకుంటూ మా అత్తమంది సేవ చేసుకుంటా మా బిజినెస్తో మాట్లాడుకుంటా గత మందనే చాలా నీట్గా చూసుకుంటుండే మరి ఆ రకంగా తర్వాత ఇంకొక కోర్స్ హయ్యర్ కోర్స్ వచ్చి చదువుకోవడానికి వెళ్ళిపోయింది పరిసరాలు అంటే మీరు కూడా ఇక్కడితోటే ఆగద్దు మీకు ఇది బేసిక్ కోర్స్ ఫస్ట్ మీరు ఇంటి నుంచి బయటకు రావడానికి ఉపయోగపడతా ఉన్నాం బయటకు వచ్చిన తర్వాత మీరు ఇంకొక ఇంటికి పోయి లేదా ఏదైనా ఆసుపత్రిలో సేవ చేయడానికి ఉపయోగపడతాయి అక్కడ మనం నేర్చుకోవాలి లైఫ్ ఎట్లుంటుందంటే అంటే మీరంతా యువత కాబట్టి జీవితం అంతా కూడా మనం నిత్య విద్యార్థులమే అది ఏదైనా కావచ్చు మీరందరూ వ్యవసాయ కుటుంబాల దగ్గర వచ్చారు మీ తాతలు చేసినట్టే వ్యవసాయం మీ నాన్నలు చేశారు మీ నాన్నలు చేసినట్టు ఇప్పుడు మీరు చెప్తారు మార్పు ఉందా లేదా ఎందుకంటే రాకపోతే అది నువ్వు చూడలేదు ఇంకా ఆతం పోస్ట్ ఉంటే నేను మాసిన మరి అటానికి డీజిల్ ఇంజన్లు వచ్చినాయి మీరు లేదు ఆయిల్ ఇంజన్లతో నడుస్తాను కరెంటు మోటార్ లోపం మీరు చూడలేదు అటానికి కరెంట్ మోటార్లు వచ్చినాయి నీళ్ళలో ఉండేవి వచ్చినాయి ఇప్పుడు మహేష్ సార్ ఎప్పుడు బోల్ అన్నాడు ఆ మోటార్ ఎక్కడ ఉంటుంది కాబడదు కదా ఎక్కడో వంద ఫీట్లలో ఐదు వందల ఫీట్లలో వెయ్యి ఫీట్ ఉంటే వెయ్యి ఫీట్లలో లోపల ఉంటుంది ఆ నీళ్ళలో ఉండి కూడా నడుపుతాం మామూలుగా అయితే ఏమైనా కరెంటు నీళ్ళు వాడగానే ఉన్నది పోతుంది షార్ట్ సర్క్యూట్ అయితే సో ఇట్స్ ఏ చేసే మీది కూడా మిషన్ కుట్టు అంటే ఎందుకంటే మేము చిన్న ఉన్నప్పుడు మేర చిన్న చిన్న కుట్టుకుంటే అరే పెడుతుంది ఇవాళ కంప్యూటర్ యుగాలో మీ మిషన్లో కూడా కంప్యూటర్ అటాచ్ అయిపోయి మిషన్ కూడా కంప్యూటరే అన్నంత ఫీడ్ చేసి పెడితే అదే గుట్టు పెట్టేస్తారు కానీ ఏం చేయాలంటే మనకి స్కిల్ ఉండాలి అరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంత ఉందట ఇక కంప్యూటర్లో ఉద్యోగాలు అంత అది నడిపేటోళ్ళు మళ్ళీ మనమే కదా ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి మనం అప్గ్రేడ్ కావాలి ముఖ్యంగా ఒక లాగా కావచ్చు ఒక గుండెకాయలాగా కావచ్చు వారి ఆలోచన విధానాన్ని అమలు చేసి ఇక్కడ ఏర్పాటు చేసిన మాజీ శాసనసభ్యులు మన ఉంది ఉండి ఎంపీగా కేంద్ర మంత్రిగా గవర్నర్ ఉన్న విద్యాసాగర్ రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ రోజు కూడా నేను ఎప్పుడైనా హైదరాబాద్లో కలిస్తే వారి ఇల్లు నా ఇల్లు ఒకటే ఖాళీలు ఉంటుంది హైదరాబాద్లో శ్రీనివాస్ గారు వెళ్ళారు కావచ్చు అదే కాలనీలో ఆయన ఎక్కువ లేవు దేరు ఎప్పుడో ఎప్పుడైనా వెళ్తాను ఇక్కడ వారు బిజీ ఉంటారు కాబట్టి వెళ్తే మన సంస్థ గురించి కాకపోతే మేము వెళ్తున్న వాళ్ళని అడుగుతాం మా వాళ్ళు ఎక్కువ తీసుకొస్తలేరు తీసుకొస్తే వస్తుంటాం మొన్న మన మహేష్ అడిగేడు బాగుంటుంది వాళ్ళ ఒక సంకల్పం మంచిగుతే ఏదైనా సక్సెస్ అవుతుంది మరి బోర్వెల్ చాలా పేలైనవి ప్రాబ్లం ఉండే మనం ఏషో సక్సెస్ అయింది నీళ్ళు బాగా పడేది అంటారు నేను ఖచ్చితంగా ఇవ్వాలని మోటార్ అరేంజ్ చేసే పోతాను మన రవీంద్రెడ్డి అనుకో అనుకో రమక్క యువలకప్పుడు చెప్తా వాళ్ళ మోటార్ అరేంజ్ చేస్తా ప్రభుత్వం నుంచి సొంత డబ్బులను ఇస్తా అని చెప్పి ఎందుకంటే దేవాలయం లాంటి సంస్థ భగవంతుడు మనను సృష్టిస్తే ఈ సంస్థ మీలాంటి వాళ్ళని సమాజానికి అందిస్తా ఉంది ఈరోజు రెండు వేల ఐదు వందల మంది యువకులను ఇంత మంచిగా తయారు చేసిందంటే మామూలు విషయం కాదు ఎప్పుడు చూసినా ఏమంటారు యువత చెడిపోతుందనే బజార్లో కూర్చొని మాట్లాడుకుంటారు పెద్దలు మరి యువత ఈ రకంగా బాగుపడ్డల గురించి కూడా మాట్లాడాలి కదా ఇలాంటి సందర్భం ఒక గొప్ప సందర్భం ఈ సంస్థ మనకందరూ కూడా కల్పించింది మరి చదువుతో పాటు సంస్కారం అనేది అత్యంత ముఖ్యం మరీ ముఖ్యంగా హోమ్ ఏడు హెల్త్ హోమ్ హెల్త్ ఏడ్ వర్కర్స్కు మీకు కూడా బాగా చాలా నియంత్రణ ఉండాలి ఎందుకంటే ఎక్కడికెక్కడ పోయి పనిచేస్తారు ఏదో హాస్పిటల్కి పోతారు ఏదో ఎవరింటో పనిచేస్తారు అక్కడి పరిస్థితిని బట్టి మీకు మీరు చాలా కంట్రోల్ ఉండాలి ట్రైనింగ్లో భాగంగా ఆ విషయాన్ని ప్రత్యేకంగా మన అమ్మాయిలకు చెప్పాల్సిందిగా కూడా ఈ సందర్భంగా అందరినీ కోరుతూ మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పుడు కలిసి పనిచేస్తున్నాం ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఉన్నాం జగిత్యాల పట్టణ కేంద్రంలో మీ ద్వారా యువతకు తెలవాలి మీకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది ఇవాళ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ కరీంనగర్ రోడ్లో జస్ట్ మేరికినాలు దాటగానే లెఫ్ట్ సైడ్ పెద్ద బిల్డింగ్ నిలబడితో చూసుకుంటూ పోతే టీఆర్ఆర్ అన్నారు ఇటు రాజారం విలేజ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్ అది టాటా వారి సంస్థ అనుమాదంతో మనం లేబర్ మినిస్ట్రీ కలిపి స్కిల్ యూనివర్సిటీలో భాగంగా ఆ కాలం చెల్లిన ఐటీఐ కాదు అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ ఉండాలని చెప్పి ఏర్పాటు చేస్తున్నాం అడ్మిషన్స్ నడుస్తూ ఉన్నాయి కొన్ని కంప్లీట్ అయినాయి మీరు అతి త్వరలోనే ఎవరైనా ఉంటే మన వాళ్ళకు చెప్పాల్సింది కూడా మీ విద్యార్థి విద్యార్థులు తెలియజేస్తా ఉన్నా कर <laughs> なкими, <laughs> vai